Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము చాప్టర్ ఇంటర్ 1Aలో చాప్టర్ నెంబర్ 2 మ్యాథమెటికల్ ఇండక్షన్లో 2 ప్రాబ్లమ్స్ చూసాం కదండి. ఇది ప్రాబ్లం నెంబర్ 3. ఏమని చూపించాలి అంటే ఫర్ ఆల్ అనేది ఎన్ బిలాంగ్స్ టు ఎన్ అనేది చూపించాలి. ఫస్ట్ ఏమి ఇచ్చారు? 1 by 1 by 3 plus 1 by 3 into 5 plus 1 by 5 into 7 and 1 1 by 2n minus 1 plus is equal to ఇది. ఫస్ట్ ఏమని అనుకుంటున్నాము అని అంటే దీన్ని మనం let P of n be the given statement. ఏమనుకుంటున్నామండి? ఇచ్చిన దాన్ని మనం పి ఆఫ్ ఎన్ అనేసి అనుకుంటున్నాం. ఫర్ ఎన్ is equal 1 అనేది సబ్స్టిట్యూట్ చేసి చూడాలి. అసలు ఎన్ అనేది బిలాంగ్స్ టు ఎన్ చూపించాలంటే త్రీ సాటిస్ఫై చేయాలని చెప్పుకున్నాం కదండి. పి ఆఫ్ 1 అనేది ట్రూ చేయాలి, P of k plus 1 అనేది ప్రూవ్ చేస్తే మనకి ఫర్ ఆల్ ఎన్ అనేది బిలాంగ్స్ టు ఎన్ అవుతుంది. ఇచ్చిన ఈక్వేషన్ని మనం పి ఆఫ్ ఎన్ అనుకుంటున్నాం. ఇప్పుడు ఎన్ ఇక్కడ ఉన్న దాంట్లో ఎన్ ప్లస్లో 1 అనేది సబ్స్టిట్యూట్ చేయాలి. First LHS is equal 1 by first ఏముందండి? 1 into 1 by 1. First term అదే కాబట్టి 1 బై 1 ఇంటూ అది రాసేసుకొని నెక్స్ట్ ఇదేంటండి, ఈ ఎన్ ప్లేస్లో 1 అనేది సబ్స్టిట్యూట్ చేయాలి. 1 plus 2 into 1 plus 1 that implies 1 by 2 plus 1 is equal 1 by 3. ఇప్పుడు LHS is equal to RHS అవుతుంది కదా, 1 బై 3 వచ్చింది is equal 1 by 3. LHS is equal ఏమైందండి? RHS. The given statement ఇప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ ప్రూఫ్ అయిపోయింది కదండి, ఎన్ is equal 1 అనేది ప్రూవ్ చేసేసాం కదా నాన్న. ఇప్పుడు మనం అదే రాస్తున్నాను. The given statement is true for P of 1. That implies P of 1 is true for n is equal to 1. అర్థమైందా అండి? ఇచ్చిన ఈక్వేషన్ని మనం పి ఆఫ్ ఎన్ అని తీసుకుంటున్నాము. ఫస్ట్ ఎన్ is equal 1 కాబట్టి ఫస్ట్ టర్మ్ అనేది 1 బై 3 అవుతుంది. ఈ ఎన్ is equal 1 అనేది సబ్స్టిట్యూట్ చేస్తే 1 by 3 LHS is equal to RHS అయింది కాబట్టి పి ఆఫ్ 1 అనేది ట్రూ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేసుకుంటున్నామండి? Let us assume చేసుకుంటున్నాం. Let us assume that the given statement Is true for ఎక్కడండి n is equal k అంతే కదండి. ఫస్ట్ పి ఆఫ్ 1 అనేది ట్రూ అయిపోయింది. Let us assume చేసుకుంటున్నాం ఏమని, ఎన్ is equal కే అని. That implies ఇప్పుడు ఏమవుతుంది, ఎన్ ప్లస్లో కే ప్లస్ కే అనేది సబ్స్టిట్యూట్ చేయాలి. 1 by 1 plus 3 ఇదంతా ఏంటండి, P of k is equal 1 by 1, 1 by 1 into 3 plus 1 by 3 into 5 plus 1 by 5 into 7 plus and so on 1 by, ఇప్పుడు ఈ ఎన్ ప్లేస్లోనే కదండి కే పెట్టేది, అదే పెడుతున్నాను. 2 into k minus 1 2 k plus 1 is equal to k by 2 k plus 1 అంతే కదా. దీన్ని ఈక్వేషన్ నెంబర్ 1 అనుకుంటున్నాను. ఏం లేదండి, కే ఎన్ ప్లస్లో కే అనేది సబ్స్టిట్యూట్ చేశాను, దాన్ని ఈక్వేషన్ నెంబర్ అని అనుకుంటున్నాను. నెక్స్ట్ we have to, మనం ఏం చేయాలి ఇప్పుడు, we have to prove that k plus 1 అనేది కూడా మనము ట్రూ అని చూపించాలి. We have to prove that the given statement is true for ఎక్కడని చూపించాలంటే n is equal k plus 1 అనేది కూడా ట్రూ అని చూపిస్తే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలండి, ఫస్ట్ ఎన్ ప్లస్లో 1 పెట్టాము, next n is equal k substitute చేసాము. ఇప్పుడు n is equal k plus 1 అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. Consider P of k plus 1. ఇప్పుడు ఇది ఏమవుతుందండి, for n is equal k plus 1 అంటే ఇప్పుడు P of k plus 1 is equal, ఇప్పుడు కే ప్లస్లో కే ప్లస్ 1 అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. K plus 1 by 2 into k plus 1 plus 1 కదండి, ఇక్కడ కే ప్లస్లో కే ప్లస్ 1 అనేది సబ్స్టిట్యూట్ చేశాను. ఇది ఈక్వేషన్ నెంబర్ 2 అయింది. ఇప్పుడు ఏం చేయాలి, consider P of k plus 1 is equal, ఇప్పుడు ఇచ్చిన ఈక్వేషన్లో కే ప్లస్ 1 అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. 1 by 1 into 3 plus 1 by 3 into 5 plus 1 by 5 into 7 and so on. 1 by, ఇప్పుడు కే పెడుతున్నాను, దాని తర్వాత టర్మ్ కే ప్లస్ 1 అనేది రాస్తున్నాను. 1 by 2 into k minus 1, అదేవిధంగా 2k plus 1, ఇది కే వాల్యూ. నెక్స్ట్ ఏంటండి, కే ప్లస్ 1 వాల్యూ ఇక్కడ పట్టట్లేదండి, అందుకే కింద రాస్తున్నాను. 1 by 2 into k plus 1 minus 1, అదేవిధంగా 2 into k plus 1 plus 1, ఈ కే ప్లస్లో కే ప్లస్ 1 అనేది సబ్స్టిట్యూట్ చేశాను. That is equal 1 by ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇదేంటండి పీకే ప్లస్ 1 కదా. ఈ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ ఇచ్చింది మొత్తం ఏమవుతుందండి, పి ఆఫ్ కేకి ఈక్వల్ అవుతుంది కదా. ఇక్కడ నుంచి ఎక్కడి వరకు, ఇక్కడ దాకా అంతే కదా. అదే పి ఆఫ్ ఏమని రాస్తున్నాను, పి ఆఫ్ కే ప్లస్ ఇంకా మిగిలింది ఏముందండి, 2 1 బై 2, దీన్ని డైరెక్ట్ మల్టిప్లై చేసేస్తున్నానండి. 2 into k 2k plus 2 minus 1 ఏమవుతుంది, ప్లస్ 1 అవుతుంది కదా. 2 1 ఇంటూ 2 ఏమవుతుంది, 2 మైనస్ 1 అంటే ప్లస్ 1 అవుతుంది. అదేవిధంగా ఇదేముంది 2, మళ్ళీ దీన్ని కూడా 2 into k 2k plus 2 plus 1 ఏమవుతుంది, 3 అవుతుంది. ఇప్పుడు P of k plus 1 అంటే ఏంటండి, P of k plus 1 అంటే ఏంటి, k by 2k plus 1 అదే కదా. అదే వాల్యూని ఇక్కడ నేను సబ్స్టిట్యూట్ చేస్తున్నాను, k by 2k plus 1. That implies, ఇప్పుడు that implies 1 by 2k plus 1 into 2k plus 3. ఇంకొకసారి అబ్జర్వ్ చేస్తే ఇందులో 2k plus 1 ఉంది, ఇందులో 2k plus 1 ఉంది కాబట్టి రెండింటిని కామన్ తీయొచ్చు కదా. అందుకే 1 బై 2k plus 1 అనేది కామన్ తీస్తే ఏం మిగులుతుందండి, కే మిగులుతుంది. కే ప్లస్ ఇంకేముంటుంది, ఈడ మధ్యలో ప్లస్ కదండి, ప్లస్ నెక్స్ట్ కే, ఇక్కడ ఇది కామన్ తీసిన తర్వాత కే ఉంది కదా, కే ఒక్కటి రాసుకొని ప్లస్ డివైడెడ్ బై ఒక కే 2k plus 1 వెళ్ళిపోయింది కాబట్టి 2k plus 3 అనేది అదేవిధంగా రాసుకుంటున్నాం. ఇప్పుడు 2k plus 1 దీన్ని ఇప్పుడు కే తోటి మల్టిప్లై LCM చేయొచ్చు కదా అండి. 2k plus 3, ఇప్పుడు 2 into k 2k square plus 3 into k 3k plus 1 అనేది మిగులుతుంది. ఇప్పుడు మళ్ళీ దీనికి ఫ్యాక్టర్స్ చేయాలి. 2k plus 1 into దీని యొక్క ఫ్యాక్టర్స్ ఏ విధంగా వస్తుంది, 2k square plus 3k plus 1 అంటే 2k square plus 2k plus k plus 1 అంతే కదండి. ఇక్కడ యాడ్ చేస్తే ఈ రెండింటిని యాడ్ చేస్తే ఇది రావాలి, మల్టిప్లై చేస్తే ఈ నంబర్ రావాలి. 2 ఇంటూ కే కామన్ తీయొచ్చు కదా, ఈ రెండిట్లో నుంచి కే ప్లస్ 1 అనేది మిగులుతుంది. ఈ రెండిట్లో ప్లస్ 1 కామన్ తీస్తే k plus 1, 2k plus 1 into k plus 1 అనేది వస్తుంది. ఇప్పుడు అదే ఇక్కడ రాస్తున్నాను, ఈ దీని ప్లేస్లో ఇదే కదండి వచ్చింది, అదే 2k plus 1 into k plus 1 divided by ఏమవుతుంది, 2k plus 3. ఈ 2k plus 1 ఈ 2k plus 1 cancel అవుతే మిగిలింది ఏంటి, k plus 1 by 2k plus 3. ఇప్పుడు మనము k plus 1 by దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? 2k plus 2 plus 1 అని రాసుకోవచ్చు కదా. 3 ప్లస్లో 2 ప్లస్ 1 అనేసి ఏ విధంగా రాస్తున్నాను? ఈ 3 ప్లేస్లో 2 ప్లస్ 1 అనేది రాసుకోవచ్చు కదా. Next k plus 1 by 2 into ఈ రెండిట్లో నుంచి 2 కామన్ తీయొచ్చు కదా, కామన్ తీస్తున్నాను. 2 into k plus 1 plus 1. ఒక్కసారి ఇది మనకి ఏంటంటే పీకే ప్లస్ 1 అదే కదా మనం సాల్వ్ చేసింది ఇప్పటిదాకా. వాల్యూ ఇది వచ్చింది కదండి. మనం ఇంతకుముందు ప్రూవ్ చేయాల్సింది మనం ఇక్కడ రాసుకున్నాం కదా, k plus 1 by 2 into k plus 1 plus 1 మనకు వచ్చింది కూడా అదే కదండి. అంటే ప్రాబ్లం అనేది ట్రూ అవుతుంది కదా. Therefore that implies the given statement, therefore the given statement is true for ఎక్కడండి n is equal k plus 1 దగ్గర ట్రూ అయిపోయింది. Therefore the given statement P of n is true for all ఎక్కడండి n belongs to ఎన్ఏ కదా. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. ఏమి ఇచ్చారు? P 1 by 1 into 3 plus 1 by 3 into 5 1 n by 2 n plus 1. First మనము ఎన్ ఆఫ్ ఎన్ అనేది బిలాంగ్స్ టు ఎన్ అని చూపించాలంటే త్రీ పాయింట్స్ని సాటిస్ఫై చేయాలి. ఏంటి? పి ఆఫ్ 1 అనేది ట్రూ చేయాలి. ఇక్కడ పి ఆఫ్ 1 అనేది ట్రూ అయిపోయింది. అదేవిధంగా పి ఆఫ్ కే అనేది కూడా మనము ట్రూ చేసాము. Next we have to prove that n is equal k plus 1 అనేది ప్రూవ్ చేస్తే మనకి for all n belongs to N అనేది వస్తుంది. పి ఆఫ్ కే ప్లస్ 1 అనేది ఈ వాల్యూ రావడం కోసం మనం ఇది రాసుకున్నాము. First P of k plus 1 అంటే ఏమని రాసుకోవచ్చండి? 1 ఇక్కడ ఉన్న దాంట్లో k plus 1 అనేది సబ్స్టిట్యూట్ చేసాము. ఈ వచ్చిన ఇది మొత్తం పి ఆఫ్ కేకి ఈక్వల్ అవుతుంది. మిగిలింది రాసుకొని దానికి ఎల్సిఎం చేసేసిన తర్వాత నెక్స్ట్ దానికి ఫ్యాక్టర్స్ తీసుకున్నాము. ఇది ఏంటి క్యాన్సిల్ అయితే మనకు కావాల్సిన ఈక్వేషన్ అనేది వస్తుంది. The given statement అనేది ట్రూ అయిపోయింది కదా ఎన్ is equal కే దగ్గర. అందుకే the given statement is true for all n belongs to N. Please subscribe my channel. Thank you, thank you all.